మొన్న జరిగిన ఎన్నికల్లో కూటమి పార్టీ కనీవిని ఎరుగని మెజార్టీతో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయటమే కాకుండా వైకాపాకు ఘోర పరాజయాన్ని కట్టబెట్టడంతో రాష్ట్రంలోనే కాకుండా ఏలూరు నగరంలో కూడా అనూహ్య రాజకీయ పరిణామాలు చోటు చేసుకున్నాయి. మాజీ డిప్యూటీ సీఎం ఆళ్లనానితో పాటు కేడర్లో ముఖ్య నాయకులు కూడా MLA బడేటి చంటి రాజకీయ చతురతతో వైకాపాన్ని వీడి టీడీపీ తీర్థం పుచ్చుకున్న సంగతి తెలిసిందే. అలాగే మేయర్ షేక్ నూర్జహాన్ పెదబాబుతో పాటు వైకాపాకు చెందిన కార్పొరేటర్లు టీడీపీ కండువా కప్పుకోవడంతో ఏలూరులో దరిదాపుగా వైకాపా కేడర్ మొత్తం తుడిచిపెట్టుకుపోయింది. దాంతోపాటు కార్పొరేషన్ డిప్యూటీ మేయర్లు, కార్పొరేషన్ విప్ మరియు కోఆప్షన్ సభ్యుల పదవులకు వైకాపా నేతలు స్వచ్ఛందంగా రాజీనామా చేయడంతో MLA బడేటి తనదైన శైలిలో ఎవరినీ నొప్పించక ఇతర పార్టీ నుండి వచ్చిన వారికి మరియు పార్టీని నమ్ముకున్న వారికి అన్యాయం జరగకుండా పార్టీ పదవులను కట్టబెట్టడంలో వ్యూహాత్మకంగా ముందుకు అడుగులు వేస్తున్నారు. దీనిలో భాగంగా ఏలూరు డిప్యూటీ మేయర్లుగా వందనాల దుర్గా భవానీ శ్రీనివాస్ను ఇప్పటికే ప్రకటించగా, మరొక డిప్యూటీ మేయర్గా పప్పు ఉమామహేశ్వరరావు, కర్రి శ్రీనివాసరావులను MLA బడేటి ప్రకటించారు. అలాగే తంగిరాల అరుణ సురేష్ని నగరపాలక సంస్థ కార్పొరేషన్ విప్గా అవకాశం కల్పించారు. ఈ సందర్భంగా పలువురు వారిని అభినందించారు. ఈ కార్యక్రమంలో కోఆప్షన్ సభ్యులు ఎస్ఎంఆర్ పెదబాబు, నాయకులు చోడే వెంకటరత్నం, పెద్దబోయిన శివప్రసాద్, దాసరి ఆంజనేయులు, అమరావతి అశోక్, బొద్దాని శ్రీనివాస్, మంచెం మైబాబు, నాగరాజు మరియు టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
MLA గారు, మరి ఇప్పుడు డబ్బు
పప్పు ఉమామహేశ్వరరావు, కర్రి సీను గారు ఒక పదవి తెలుగుదేశం పార్టీ వాళ్ళకి 30 ఏళ్ళ నుంచి ఉన్న వాళ్ళకి ఇచ్చాం. ఎలక్షన్ ముందు ఏదైతే వచ్చి కమిట్మెంట్ గా తెలుగుదేశం పార్టీ కోసం కష్టపడ్డారో పప్పు ఉమా గారికి, కర్రి సీను గారికి, మరి భవిష్యత్తులో కూడా వాళ్ళ సేవలు మేము వినియోగించుకోవాలనే ఉద్దేశంతో వాళ్ళిద్దరిని కాంప్రమైజ్ చేసి వాళ్ళిద్దరికి చెరిసగం ఇవ్వడం జరిగింది. అలాగే డిప్యూటీ మేయర్ కింద ఫస్ట్ పప్పు ఉమామహేశ్వరరావు. చాలా మీకు క్లియరిటీ అయిందా? పెదబాబు గారు వస్తాం మా తెలుగుదేశం పార్టీలో పనిచేసిన ప్రతి ఒక్క కార్యకర్తకి ఏ విధంగా అయితే ఇస్తామో మీ 24 మందిలో కూడా ఫస్ట్ 1, 2, 3కి మంచి పదవులు ఇవ్వడం జరుగుతుంది. మీకు కూడా అరుణ గారికి విప్ 28 మా పార్టీ నుంచి ఎన్నికయ్యారు. కమిట్మెంట్ గా పార్టీ కోసం ఎప్పుడు కూడా సేవలు అందిస్తూ మెజార్టీలో, ఎందుకంటే 3 డివిజన్లో ఒక డివిజన్ గెలిచారు. అందుకే సోము గారు మాకేమీ వద్దన్నారు కాబట్టి మిగతా ఇద్దరికి పదవులు ఇచ్చి వాళ్ళని కూడా గౌరవించడం జరిగింది. Thank you అమ్మా.